హలో అండి, మీరు ఎప్పుడైనా ఉల్లిపాయతో గోరింటాకు ట్రై చేశారా? అయితే ఈసారి డెఫినెట్గా ట్రై చేయండి, చాలా ఎర్రగా పండుతుంది. దీనికోసం ముందుగా కొద్దిగా ఉల్లిపాయ పొట్టు తీసుకోవాలండి. ఎర్రగా ఉన్నటువంటి ఉల్లిపాయ పొట్టు తీసుకుని ఈ విధంగా ఒక స్టీల్ గిన్నెలో వేసుకుని ఇందులో కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి అంతే విధంగా మిక్స్ చేసుకుని ఒక చిటికెడు సాల్ట్, అదేవిధంగా ఒక అరచెక్క నిమ్మదబ్బ, కొద్దిగా జీలకర్ర కూడా వేసి అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఉల్లిపాయ పొట్టులో ఉన్నటువంటి కలర్ అంతా కూడా చక్కగా వాటర్లోకి వచ్చేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా షుగర్ని కూడా వేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కొద్దిసేపు బాయిల్ అవనిచ్చి ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇదంతా కూడాను వడగట్టుకునే గరిటెతోటి ఇదంతా ఈ విధంగా వడగట్టేసేయాలండి. ఇక మనకు ఎంత అవసరమో అంత కొద్దిగా తీసుకొని ఇందులో కొద్దిగా కుంకుమని మిక్స్ చేసి కన్సిస్టెన్సీ అనేది మరి థిక్గా కాకుండా అలాగని మరి లూజ్గా కాకుండా డిజైన్ వేసుకోవడానికి అనుకూలంగా ఉండేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇక మనకు నచ్చినటువంటి డిజైన్ వేసుకోవటమేనండి. ఇది ఎక్కువ సమయం కూడా పట్టదు, విత్ ఇన్ మినిట్స్లోనే డ్రై అయిపోతుంది. సో ఈ డిజైన్ మీకు నచ్చిందా లేదా అనేది కూడా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా మన ఛానల్లో చాలా mehandi వీడియోస్ ఉన్నాయండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. ఇంకా ఇలాంటి mehandi వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.